జరగాలి సార్. మహబూబ్నగర్ జిల్లాలో ఎస్సీలలో మాలలు మాదిగలు తొంభై శాతం ఉన్నారు సార్. వరంగల్ జిల్లా ఎనభై శాతం ఉన్నారు. కరీంనగర్ జిల్లా ఎనభై ఎనభై శాతం ఉన్నారు ఎనభై శాతం ఉన్నారు. కానీ ఇప్పుడు ఏదైతే ఎంఆర్పిఎస్ పెట్టిన డిమాండ్ ఏడు శాతం ఉన్నదో అట్లా ఇస్తే మాకు నష్టం జరుగుతుంది. అది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పెట్టిన డిమాండ్ సార్. మాది మూడు దశాబ్దాల తర్వాత మా మాదిగ జనాభా తెలంగాణలో ఎక్కువైంది. అటువంటప్పుడు ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జనాభా ఎంత ఉంటే అంత లెక్క పెట్టి ఇవ్వాలి సార్. మాకు కృష్ణ మాదిగ పెట్టిన డిమాండ్ ప్రకారం ఏడు శాతం ఇస్తే, ఎంఆర్పిఎస్ పెట్టిన డిమాండ్ ఏడు శాతం ఇస్తే మేము నష్టపోతాం. కాబట్టి దయచేసి మాకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు మధ్యవర్తి, మీరు ఎవరికి ఫేవర్ కాదు, ఎవరికి ఎగ్నెస్ట్ కాదు. కాబట్టి మాకు ఆ జనాభా లెక్క ప్రకారం రాష్ట్ర సుప్రీంకోర్టు రాష్ట్రాలు చేసుకోమన్నారు సార్. రాష్ట్రము జిల్లాల వారీగా చేసుకోవాలి సార్. జిల్లాల వారీగా జరిగితే మాకు లాభం జరుగుతుంది సార్. ఎందుకంటే every selection made by collector sir. ప్రతి లెక్క కలెక్టర్ దగ్గర ఉంటుంది సార్. సార్ మహబూబ్నగర్ జిల్లాలో మాదిగలు నైన్టీ పర్సెంట్ ఉంటారు సార్. ఆ జిల్లాలో వేసిన ఉద్యోగాలు మొత్తం కూడా కలెక్టర్ నింపుతారు సార్. అటువంటిప్పుడు ఆ జిల్లాకు రంగారెడ్డి జిల్లా కంపేర్ చేసి మొత్తం రిజర్వేషన్ ని కలిపితే మాకు నష్టం జరుగుతుంది సార్.
Also, we don't three main districts. We